కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, పులి చర్మమే ధరించి భిక్షాటన చేసెదవా. వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, పులి చర్మమే ధరించి భిక్షాటన చేసెదవా. ఓ పక్కన గణపన్న మరుపక్క మురగన్న, ఓ పక్క గణపన్న మరుపక్క మురగన్న, ఇద్దరి కొడుకుల ముద్దుల తండ్రివి బోలా మల్లన్న, బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, నాగుల మల్లన్న మెడలో పువ్వుల మల్లన్న. కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, పులి చర్మమే ధరించి భిక్షాటన చేసెదవా. సిగలోన చంద్రన్న మెడలోన నాగన్న, సిగలోన చంద్రన్న మెడలోన నాగన్న, రుద్రభూమిలోన కొలువైన బోలా మల్లన్న, బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, నాగుల మల్లన్న మెడలో పువ్వుల మల్లన్న. కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, పులి చర్మమే ధరించి భిక్షాటన చేసెదవా. తలపైన గంగమ్మ ఒడిలోన గౌరమ్మ, తలపైన గంగమ్మ ఒడిలోన గౌరమ్మ, ఇద్దరు భార్యల మనసులు దోచిన శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, భోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, నాగుల మల్లన్న మెడలో పువ్వుల మల్లన్న. కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, పులి చర్మమే ధరించి భిక్షాటన చేసెదవా. వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న, పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, పులి చర్మమే ధరించి భిక్షాటన చేసెదవా.